గుంటూరులో తులసి సీడ్స్ అధినేత తులసి రామచంద్ర ప్రభు ఆధ్వర్యంలో Krishnadevaraya aid for poor and under privilege trust ద్వారా విద్యార్థులకు ఇవాళ స్కాలర్షిప్లు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర సహాయ మంత్రి గుంటూరు ఎంపీ డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ హాజరయ్యారు. ఐదు వందల డెబ్బై మంది ప్రతిభ గల పేద విద్యార్థులకు ముప్పై లక్షల రూపాయలను ఈ కార్యక్రమంలో అందజేశారు.
పది మంది లిస్టు త్వరగా రావాలండి.
Okay sir. Okay sir.
First year pharmacy six thousand rupees. Errareddy Sravani pharmacy first BTech six thousand rupees. Number eleven Gadde Dhanasri first. Podili Prakash Raj first BTech six thousand.
Okay sir.
Velugoti Yashwant first BTech six thousand rupees. Velugoti Yashwant first BTech six thousand rupees.
Okay sir.
Erra Satya Chandana Satvika.
మంచి వ్యాపారం, మంచి మనసు, మాట తప్పని నైజం, ధర్మ మార్గాన్ని అనుసరిస్తున్న శ్రీ తులసి రామచంద్ర ప్రభు గారికి, అదేవిధంగా ఆస్తులకే కాకుండా ఆశయాలకు కూడా వారసులుగా ఉన్నటువంటి వారిద్దరి కుమారులకు, మా మిత్రులు, మంచి మనిషి, ప్రజానాయకులు ఉగ్గిరాల సీతారామయ్య గారికి, వేదిక ముందున్నటువంటి డాక్టర్ గారు, రెండు రూపాయల వైద్యులు, అదేవిధంగా ఈ ట్రస్ట్ నడిపిస్తున్నటువంటి వారికి, ఈ ట్రస్ట్ ద్వారా లాభం పొంది మళ్ళీ తిరిగి సమాజానికి ఇస్తున్నటువంటి గొప్ప మనుషులకు, ఈరోజు ఎన్నో ఆశలతో, కలలతో, తల్లిదండ్రులతో వచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థినులకు, గుంటూరు ప్రజలకు, పాత్రికేయులకు అందరికీ కూడా ధన్యవాదాలు. నేను రామచంద్ర ప్రభు గారిని మంచి చదువు, మంచి వ్యాపారం, మంచి మనస్సు, మాట తప్పని నైజం అని ఎందుకన్నాను అంటే, మంచి చదువు, ఆయన అప్పట్లో ఐఐటి ఇంజనీరింగ్ చేశారు.
తర్వాత మంచి వ్యాపారం ఆయన మొదలుపెట్టి ఒకటి రెండు చిన్న చిన్న వ్యాపారాలు చేసిన తర్వాత ఒకసారి అంటే వారి దగ్గర నుంచే తెలుసుకున్నాను, హైబ్రిడ్ విత్తనాలతో సాగు చేస్తే పద్దెనిమిది క్వింటాల దిగుమతి వచ్చిందంట వాళ్ళకి. ఆయనకి పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బాగుందని మళ్ళీ చేస్తే నెక్స్ట్ ఇయర్ మూడు క్వింటాలు వచ్చినాయంట. అంటే ఒక రైతు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నాడు నకిలీ విత్తనాల ద్వారా అని చెప్పి, ఈ విధంగా సమాజంలో ఇబ్బందులు ఉండకూడదు, నేను ఎందుకు మంచి విత్తనాలు తయారు చేయలేనని మొదలుపెట్టినటువంటి యజ్ఞమే ఆ తులసి సీడ్స్. ఈ రోజున ఇది చాలా ఇంపార్టెంట్. ఇది విద్యార్థులు చాలా మంది ఉంటారు ఇక్కడ, మీరు అందరూ తెలుసుకోవాల్సింది అంటే ఓకే చదువుకుంటారు, మంచి ఉద్యోగాలు వస్తాయి, అవన్నీ okay, no problem, comfortable life వస్తుంది. కాకపోతే సమాజాన్ని ప్రభావితం చేసేటువంటి కార్యసాధన ఎవరన్నా చెయ్యాలి అనుకుంటే మీకు మీ దైనందిక జీవితంలో కనపడేటువంటి నిత్య సమస్యలే మీ వ్యాపార మార్గానికి ఒక దారి చూపిస్తాయి. మీరేదైతే ఇబ్బందులు పడుతున్నారో ఆ ఇబ్బందులని ఒక బిజినెస్ ఐడియాలుగా పెట్టుకొని, ఇలా సక్సెస్ అయిన వాళ్ళందరినీ మెంటర్స్గా పెట్టుకొని ముందుకు వెళ్తే మీరు కూడా మరొక మంచి పారిశ్రామికవేత్తగా ముందుకు వెళ్ళొచ్చు. రెండోది ధర్మ మార్గం అన్నాను. ఎందుకన్నానంటే వ్యాపారం చేయటం ఒక్కటమే కాదు, ఒకప్పుడు ఈ విత్తనాలు మొలకెత్తేవి గవర్నమెంట్ రూల్స్ ప్రకారం సెవెంటీ పర్సెంట్ మొలకెత్తితే సరిపోతుంది గవర్నమెంట్ రూల్స్. అంటే ముప్పై పర్సెంట్ తీసుకున్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? దాన్ని కూడా సెవెంటీ పర్సెంట్ తక్కువ, మీరు ఎయిటీ ఫైవ్ పర్సెంట్కి చేయండి అని చెప్పి విత్తనాలు తయారు చేసే కంపెనీ రామచంద్ర ప్రభు గారు వ్యవసాయ శాఖ మంత్రికి చెప్పారంట. అంటే జనరల్గా విత్తనాలు ఎక్కడ పాడైపోతాయో సెవెంటీ సిక్స్టీ తగ్గిమని అడుగుతారు, మీరేంటి ఎక్కువ అడుగుతా ఉన్నారు అంటే ఇది ఉదాహరణ. ఇవన్నీ ఏంటంటే ఒక ధర్మ మార్గాన్ని ఎక్కడా తప్పుడు బాట పట్టకుండా ఒక ధర్మ మార్గంలో ముందుకు వెళ్తే ఇలాంటి అరుదైన గౌరవం, సమాజంలో విలువ వస్తాయి. డబ్బులు చాలా మంది సంపాదిస్తారు, డబ్బులు వస్తూ ఉంటాయి, వ్యాపారాలు కొన్ని సక్సెస్ అవుతూ ఉంటాయి. బట్ నిజంగా ఒక వ్యక్తికి గౌరవం పొందాలంటే ధర్మ మార్గంలో మాత్రమే సాధ్యం. అది కూడా మీరు ఎక్కడి నుంచో నేర్చుకోవాల్సిన అవసరం లేదు, మీ కళ్ళ ముందు ఉన్నటువంటి వ్యక్తుల నుంచి నేర్చుకోండి అని చెప్తా ఉన్నాను.
నిత్యం ఎదుటి వాళ్ళ దగ్గర నుంచి ఏదో ఒకటి తెలుసుకోవాలనే ఒక కోరిక, జీవితంలో పది మందికి ఉపయోగపడాలనేటువంటి ఒక బలమైన సంకల్పం ఉంటే మీరు కూడా తప్పకుండా ఇక్కడ కూర్చోగలుగుతారు, పది మందికి మంచి చేయగలుగుతారు, చెప్పగలుగుతారు. జీవితం అనేది ఒకటే ఒకటి ఉంటుంది, విద్యార్థులందరూ గుర్తుపెట్టుకోవాలి. మీరు అరవై ఏళ్లకు డెబ్బై ఏళ్లకు ఏ రోజు కూడా రిగ్రెట్ అవ్వకూడదు. అయ్యో నేను జీవితంలో ఇది చేయలేకపోయానే, నాకు ఈ అవకాశం రాలేదు. పేదరికం అనేది అడ్డు కాదండి, భాష అడ్డు కాదు, ఏది అడ్డు కాదు. మీకు జీవితంలో ముందుకు వెళ్ళాలంటే మూడే మూడు: ఎథిక్స్ ఉండాలి, ఎఫర్ట్ ఉండాలి, మీకు ఒక ఇమాజినేషన్ ఉండాలి. ఈ మూడు కనుక ఉంటే నేను చెప్తున్నాను, మీకు ఏది కూడా అడ్డు రాదు. అది ఒక నేచర్లో ఉండేటువంటి పరిస్థితి. కాబట్టి మీరు సమాజ ప్రపంచంలో చూసుకోండి, ఒక వెయ్యి మంది బిలియనీర్లు ఉంటే దాదాపుగా అరవై డెబ్బై పర్సెంట్ అందులో ఉన్న వాళ్ళంతా కూడా స్వశక్తితో కింద నుంచి పైకి వచ్చిన వాళ్లే, తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళు కాదు. అది తక్కువ మంది మాత్రమే తల్లిదండ్రులు ఇచ్చిన వాళ్ళు ఉంటారు. అంటే అర్థం ఏంటి? ఆ ఎఫర్ట్ అనేది అంత ఇంపార్టెంట్, ఎథిక్స్, క్యారెక్టర్ అనేది అంత ఇంపార్టెంట్, ప్లస్ మీరు ఇమాజినేషన్తో ముందుకు వెళ్ళాలి. ఇవి గుర్తుపెట్టుకొని ముందుకు వెళ్తారని మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ, అందరికీ సక్సెస్ రావాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇంత మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి తులసి రామచంద్ర ప్రభు గారికి చిన్న సన్మానం చేస్తాను. Thank you.